Hey, listen, listen, see here. Listen, see here. Sir. Hey, see there. These are the turbines. Turbines, how it is working. Already you are see there. So same as usual model here.
Demo demo demo
అక్కడ ఏదైతే టర్బైన్స్ ఉన్నాయో ఆ టర్బైన్ మోడల్ ఎలా ఉంటుంది. ఈ పైప్ లైన్ ఉన్నాయిగా, ఈ పైప్ లైన్లో అక్కడ పైనుంచి వచ్చే వాటర్ ఉన్నాయి కదా, అవి ఫ్లో అవుతూ ఉంటాయి. ఈ టర్బైన్స్ చూసారా, ఛానల్స్ ఉన్నాయి కదా, ఆ ఛానల్స్ రొటేట్ అవుతాయి. దీని ద్వారా మళ్ళీ రివర్లోకి వెళ్ళిపోతాయి వాటర్.
sir
చూడు, వాటర్ ఫ్లో అవుతుంటుంది చూడండి,
water పడుతుందన్నమాట.
అవి అలా రొటేట్ అవుతుంటాయి. చూసారా టర్బైన్ అలా రొటేట్ అవుతూ ఉంటే మనకి పవర్ అనేది జనరేట్ అవుతుంది.
ఈ టర్బైన్ రాడ్ రాడ్ తిరుగుతాం, షాఫ్ట్ రాడ్ అంటే షాఫ్ట్ రాడ్ అంటారు దాన్ని. ఇది ఒరిజినల్ కాదు, షాఫ్ట్ రాడ్
పైన చూసారా, రోటర్ అంటారు దాన్ని, రోటర్.
రోటర్.
ఈ టర్బైన్స్ వల్ల రోటర్ రొటేట్ అవుతుంటుంది, తిరుగుతూ ఉన్నప్పుడు పవర్ జనరేట్ అవుతుంది.
సార్ దాని చుట్టూ షేడర్ సార్ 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 దీని చుట్టూ షేడర్ అని చెప్పి షేడర్.
దాని నుంచి సబ్ స్టేషన్కి వెళ్తుంది.
దీనికి దానికి కాపర్ వైండింగ్ అనమాట.
అదే అదే లోపల ఉన్నది కాపర్ వైండింగ్ తోటి ఉంటుంది అనమాట.
కాపర్ వైండింగ్ ఉంటుంది.
చిన్న గ్యాప్ ఉంటుంది, మైన్యూట్ గ్యాప్ ఉంటుంది. ఆ రెండింటి చూడండి, రోటర్ కన్నా పైన చుట్టూ ఉన్నటువంటి కోర్ అంటుంది దాన్ని. ఆ కోర్కి చిన్న గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్ ద్వారా ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ ద్వారా పవర్ జనరేట్ అవుతుంది. ఓకేనా?
రాడ్ నుంచి మన చేయి చేసుకుని వేడి వస్తుందో అట్లా వాటర్ రాడ్ వల్ల పవర్ జనరేట్ అవుతుందమ్మా. ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫోర్స్ క్రియేట్ అవుతుంది అక్కడ. ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫోర్స్ క్రియేట్ అయ్యి అది పవర్ తయారవుతుందన్నమాట. తయారైన పవర్ని మన కనెక్టర్ కనెక్టర్ చెప్పి ఉంటుంది సార్, కండక్టర్ అది యూజ్ చేసుకొని ఈఎంఎఫ్ని దీని ద్వారా are why B అని మూడు ఒకటి మూడు అవుతుంటాయి అన్నమాట.
ఫ్రిక్షనల్ ఫోర్స్ తెలుసు కదా, ఫ్రిక్షనల్ ఫోర్స్ రబ్ చేయగానే హీట్ జనరేట్ అవుతుంది. అదే ప్రాసెస్, అదే ప్రిన్సిపల్ ఇక్కడ అప్లై అవుతుంది. అప్లై అయిపోయినప్పుడు మనకి అక్కడ పవర్ జనరేట్ అవుతుంది అనమాట.
పవర్ జనరేట్ అవుతుంది. వాటర్ మనకి ఫోర్ హండ్రెడ్ ఫీట్ హైట్ నుంచి ఎయిటీ ఫీట్ డెప్త్ భూమిలో పడుతుంది అన్నమాట. చూడండి
పవర్ ఎక్కువ అయితే మేడం, ఇక్కడ నుంచి ఏంటంటే సబ్ స్టేషన్లు అక్కడ ఉంటాయి. అక్కడ ఏంటంటే పెద్ద కాయిల్స్ లాగా ఉంటాయి అనమాట. ఎక్కువ పవర్ వచ్చినప్పుడు తగ్గించాలి, తీసుకోరు.
చూడండి సార్
అందులో వీళ్ళు ఏం చేస్తారు, వాటర్ కూడా ఒక లెవెల్లో పంపిస్తారు. ఎక్కువ లెవెల్ పంపించారు, ఎక్కువ లెవెల్ పోతే డ్యామేజ్ అవుతుంది.
తిరుగుతున్నాయి.
అవేంటి బ్లూలో మరి?
లిమిట్ లెవెల్ ఉంటుంది.
సార్ సార్ ఆ టర్బైన్ వల్ల షాఫ్ట్ రాడ్
అవి వాటరా ఏమో?
ఆ!
రాడ్ తిరుగుతుంది అన్నమాట రౌండ్గా.
అదే.
దీనికి కూడా మేడం ఇక్కడ ఒక గేట్ ఉంటుంది, ఈ వాటర్ రిలీజ్ చేయడానికి. ఆ గేట్ ఓపెన్ చేస్తేనే లిమిటెడ్ ఇంత వాటర్ అనేది.
ఒక వాటరే.
సార్
అదే ఇటువైపు కాదు, చూ చెప్తున్నా, అటువైపు.
వాటర్ వికెట్ వికెట్ నుంచి వాటర్ పడుతుందమ్మా. వాటర్ ఇప్పుడు లాగి వస్తుంది అన్నమాట. సార్ వాటర్ పడి దగ్గర అంటే ట్యాంక్ వాటర్ ఎయిట్ వల్ల పడుతుంది వాటర్.
ఓకేనా?
సార్ మళ్ళీ ఇంకోసారి చెప్పండి. ఆయన చెప్తున్నారు, మీరు చెప్తున్నారు.
సార్
ఆయన చెప్పింది అదే, నేను చెప్పింది అదే.
ఓసారి చెప్పండి క్లియర్.
ఇది ఇది ఇన్పుట్, ఇది అవుట్పుట్ అన్నమాట.
<chuckles>
రొటేట్ చేయడం, వాటర్ బయటకు వెళ్ళిపోవడం.
వాటర్ అనేది ఇందాక చూసాం కదా, పైన హైట్ నుంచి వచ్చే పైప్ లైన్ ఉన్నాయి కదా, ఇలా వస్తుంది వాటర్. ఈ పైప్ లైన్ ద్వారా వాటర్ అనేది కరెక్ట్గా ఛానల్స్ మీద ఫ్లో ఫోర్స్గా పడుతుంటుంది. మళ్ళీ అక్కడ జనరేట్ అయిన తర్వాత excess water after uses water కింద నుంచి మళ్ళీ రివర్లోకి వెళ్ళిపోద్ది. కింద ఉన్నాయి కదా బ్లాకిష్ వాటర్ మనం వచ్చినప్పుడు చూసాం కదా, ఆ వాటర్ మొత్తం కూడా పవర్ జనరేట్ చేసినట్టు యూజ్ చేసినట్టు కొంత యాష్ యాడ్ అవుతుంది కాబట్టి ఆ కలర్ వాటర్ కలర్ అనేది చేంజ్ అవుతుంది.
బయట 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 బయటికి ఇది ఇది క్లాక్ వైజ్ నెంబర్ వన్ ఫస్ట్ది బీహెచ్ఈఎల్ అనమాట. మిగిలిన ఏడు జపాన్ అనమాట. జపాన్వి వాడికి ఏ దగ్గర ఉందంటే ఫోర్ జనరేట్ చేస్తాయి, వాటర్ బయట పంపిస్తే మళ్ళీ రివర్స్. సార్ సార్ చూడండి,
పోయినసారి మనకి వాటర్ ఫ్లడ్ వచ్చినప్పుడు ఆ టర్బైన్స్ రెండు డ్యామేజ్ అయినాయి. ఆ రెండు టర్బైన్స్ మళ్ళీ జపాన్ నుంచి ఎక్విప్మెంట్ తీసుకొచ్చి రిపేర్ చేశారు.
అయిపోయింది సార్. సార్
పోయినసారి ఫ్లడ్ వచ్చింది.
సార్ నెంబర్ వన్కి ఏ సౌకర్యం ఉందంటే క్లాక్ వైజ్ పవర్ చేస్తాయి, నీళ్ళు బయట పంపించి మన సమ్మర్లో రివర్స్ ఆకుండా అనమాట. సమ్మర్లో March, April, May clock wise, anti clock wise
clock wise water ఏమైందంటే పైనుంచి వాటర్ రాకపోయినా ఉన్న వాటర్ కూడా rotate reverse clockwise anti clock వైజ్గా
reverse generate చేయడం, బయట పంపించడం, మళ్ళీ రివర్స్ లాగా నాలేసుకోవడం. నైట్ టైం అంతా రివర్స్ లాగా నాలేసుకుంటాము. ఆ సమ్మర్లో జపాన్ ఉంటుంది. చూడండి, reverse pumping day time అంతా పవర్ జనరేషన్, నైట్ టైం అంతా రివర్స్ లాగా వచ్చి anti clock anti clock wise anti clock తిరిగి మళ్ళీ పంపేస్తాం.
రివర్స్ మళ్ళీ స్విచ్ ఆఫ్ వస్తుంది. మళ్ళీ టర్బైన్ కూడా రివర్స్గా anti clock wise anti clock
వాటర్ ఎక్కడి నుంచి అక్కడికి మళ్ళీ నీళ్ళు పంపేస్తుంది.
మళ్ళీ ఏది పైనుంచి వాటర్ లేనప్పుడు సమ్మర్లో మనకి వాటర్ ఉండదు, ఫ్లడ్ వాటర్ ఉండదు కదా, ఆ టైంలో ఈ వాటర్ యూజ్ చేస్తాం. ఓకేనా?
డే టైం అంతా పవర్ జనరేషన్, నైట్ టైం అంతా రివర్స్ పంపింగ్.
Line wise line wise.
ఉరకొద్దు, జెండలు పెట్టుకోండి. ఇది.